గ్రామంలో తేదీ ఇరవై రెండు రెండు వేల ఇరవై నాలుగు రాత్రి సుమారు పది గంటల ప్రాంతంలో భార్యాభర్తలైనటువంటి పాతినవలస తవిటినాయుడు, పాతినవలస లక్ష్మి మధ్య ఈ కుటుంబ సమస్యల మీద గొడవ జరిగింది. ఆ గొడవలో మాటా మాట పెరిగి భర్త ఏమో తన భార్యని చేతులతోటి, తను రాడ్ బెండింగ్ వర్క్ చేసే పనిముట్టుతోటి తన భార్య అయిన లక్ష్మిని విచక్షణారహితంగా కొట్టడం గాయాల పాలైంది. వెంటనే తనని బొబ్బిలి సిహెచ్సి హాస్పిటల్ జాయిన్ చేయడం, తదనంతరం మెరుగైన చికిత్స నిమిత్తం తిరుమల మెడికల్ మెడికవర్ హాస్పిటల్ విజయనగరంలో జాయిన్ చేయడం జరిగిందండి. ఈ క్రమంలో ఎవరైతే మృతురాలు ఉన్నారో క్షతగాత్రురాలు, ఆమె తన కుటుంబం దృష్టిలో పెట్టుకుని తను తన భర్త కొట్టాడని చెప్పకుండా ఆ యాక్సిడెంట్ లో తనకు గాయాలయ్యని అప్పుడు చెప్పింది. తదనంతరం అదే విషయాన్ని చనిపోయిన తర్వాత కూడా వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ వారిలో వారు నిర్ణయానికి వచ్చి ఈ విధంగా యాక్సిడెంట్ గురైందని చెప్పారు. దానికి గాను వన్ సెవెంటీ ఫోర్ సిఆర్పిసి కింద కేసు రిజిస్టర్ చేయడం జరిగింది. ఇప్పట లోతైన విచారణ జరిగిన జరిపిన తర్వాత ఈ కేసులో ఎవరైతే మృతురాలు ఉందో పాతినవలస లక్ష్మి, తన భర్త తవిటి నాయుడు తన భార్య యొక్క వ్యక్తిత్వాన్ని శంకించి ఎప్పటికప్పుడు వారి మధ్య గొడవలు జరిగేవి. దాంట్లో భాగంగా ఒకరోజు పదిహేడవ తారీఖున భార్యాభర్తల మధ్య ఈ వ్యక్తిత్వానికి సంబంధించి తన భార్య నడవడికి సంబంధించి గొడవ జరిగింది. ఆ రోజు నుంచి భార్యాభర్తల మధ్య గొడవ జరిగాయి. ఆ గొడవలో భాగంగా ఇరవై తారీఖు రాత్రి అదే విషయం కోసం మళ్ళీ భార్య యొక్క ప్రవర్తన మీద అనుమానంతో భార్యని నిలదీసే క్రమంలో గొడవ జరిగింది. ఆ గొడవలో కోపాన్ని తట్టుకోలేక భర్త అయినటువంటి తవిటినాయుడు తన భార్య అయినటువంటి లక్ష్మిని బలంగా చేతులతో కొట్టి కాలుతో తన్ని తన పనిముట్టైనటువంటి ఇనుప రాడ్డుతో శరీరంలో వేరు వేరు భాగాల్లో విపరీతంగా కొట్టడం వల్ల అంతర్గత పొట్టలో అంతర్గతంగా రక్తస్రావం అవ్వడం, శరీరం మీద కుడి తొడ ఎడమ కాలు మీద ఎడమ చేతి మీద కూడా బలంగా గాయాలు, తద్వారా తిరు తిరుమల మెడికల్ హాస్పిటల్ ట్రీట్మెంట్ తీసుకుంటూ చనిపోయింది. ఇది కేసు వివరాలు. ఈరోజు అనగా ఆరో తారీఖు ప్రాంతంలో ముద్దాయి అయినటువంటి తవిటి నాయుడు కమ్మవలస విఆర్ఓ గారి దగ్గరికి వెళ్ళి, తాను చేసిన నేరం సంబంధించి విఆర్ఓ గారు రిపోర్ట్ మూలకంగా ఆయన చెప్పిన అంశాలన్నీ ఆ, రాసుకొని పోలీసు వారు పోలీసు వారు పిటిషన్లో అంశాల ఆధారంగా ఆ వ్యక్తిని మర్డర్ చేయడం అనే అవసరం, అదే సెక్షన్ వస్తుంది కాబట్టి, వెంటనే ఇది వరకు కేసు రిజిస్టర్ చేసిన వన్ సెవెంటీ ఫోర్ సిఆర్పిసిని త్రీ not two I P C కింద ఆల్టర్ చేసి ఇన్వెస్టిగేషన్ టేకప్ చేయడం. ఇన్వెస్టిగేషన్ అనంతరం మృతు మృతురాలు భర్త అయినటువంటి పాతినవలస దవిట్ నాయుడిని రిమాండ్ నిమిత్తం గౌరవ మేజిస్ట్రేట్ కోర్టు కోర్టు వారి ముందు హాజరుపరచడం జరిగింది.